వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే పట్టుదలతో వ్యవహారాలు చేస్తారు. ఏదైనా సరే నేను సాధించి తీరతాను అనేటువంటి ఒక పట్టుదలతో ముందడుగు వేస్తారు. కార్యాలన్నీ కూడాను సఫలీకృతం కావటానికి విజయపరంపరమైనటువంటి ప్రభావాన్ని వీళ్ళు చవిచూడటానికి బాగా కృషి చేస్తారు. ప్రతి విషయంలోనూ కూడా విజయాన్ని సాధించడానికే ఆస్కారం ఎక్కువగా కనిపిస్తున్నది ఈ రాశి వారికి. అంతేకాకుండా వినోద విలాస కార్యక్రమాలలో కూడా వీళ్ళు పాల్గొంటారు. అధికారుల యొక్క సహాయం వల్ల నూతన కార్యక్రమాలు కూడాను రూపకల్పన చేసి ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా విదేశీయాన యోగ రీత్యా ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి కూడా ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అని చెప్పేసి చెప్పవచ్చు. వీరు కొలవవలసినటువంటి దేవతా స్వరూపం జగన్మాత ఆదిపరాశక్తి. అందుచేత వీళ్ళు వీలైతే శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని అనుక్షణం జపం చేసుకోవటం చాలా మంచిది. వాడవలసినటువంటి రంగు ఎరుపు, ఆకుపచ్చ. వీళ్ళ మంత్రం శ్రీమాత్రే నమః.